నేను కానీ మా టీం కానీ చాలా కష్టపడుతున్నాం వీడియోలు చేయడానికి. నేను మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా. భారత్ మాతాకి జై అని ఒకే ఒక్క కామెంట్ ఏంటి చాలు. 100 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం వీడియోకి. దయచేసి కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి, మాకు చాలా హెల్ప్ అవుద్ది. ఒక కామెంటే కదా అనుకోకండి. మీరు ఒక్కసారి ఇప్పుడు చెప్పబోయేది ఇమాజిన్ చేసుకోండి. 30 సంవత్సరాల పాటు ఏలిన దున్నిన అన్నిటికంటే టాప్లో ఉన్నటువంటి dollar ఏదైతే ఉందో, ఇప్పుడు ఆ dollar ఒక్కసారిగా ప్రశ్నల సుడిగుండంలో చిక్కుకుంటే పరిస్థితి ఎట్లా ఉంటుంది? అదేంటంటే కేవలం రష్యా, చైనా మాత్రమే కాకుండా ఇండియా కూడా ఈ పోరాటంలో సైలెంట్గా తన పాత్ర తను పోషిస్తుంది. ఒకసారి స్టాట్స్ చూస్తే 1996 తర్వాత మొట్టమొదటిసారి సెంట్రల్ బ్యాంక్ దగ్గర అమెరికా ట్రెజరీకి సంబంధించిన కంటే కూడా ఎక్కువ బంగారం ఉంది. ఇది చిన్న మార్పు కాదు, ఇది చరిత్రను మార్చే సంఘటనగా మారబోతుంది. ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్దాం. 2008కి వచ్చినటువంటి ఆర్థిక సంక్షోభం గుర్తుందా మీకు? ఫస్ట్ టైము ఎంత ప్రమాదము ఒక్కసారి గుడ్డిగా dollar ని నమ్మడం అనేది 2008లో వచ్చినటువంటి రెసెషన్లో ప్రపంచం మొత్తానికి కూడా అర్థమైంది. ఆ తర్వాత తర్వాత 2022 ప్రాంతంలో అమెరికా రష్యా సెంట్రల్ బ్యాంక్లో ఆస్తుల్ని స్తంభింపజేసింది. ప్రపంచంలోని ఇతర దేశాలకి ఈరోజు రష్యాకి ఇట్లా జరిగింది, రేపు మన వంతు వస్తే పరిస్థితి ఏంటి అనే ఫీలింగ్ వచ్చింది. అక్కడి నుంచి బంగారం కొనుగోళ్లు విపరీతంగా పెరిగిపోయినాయి. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ డేటాని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే 2022లో 1080 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశారు. 2023 ప్రాంతంలో 1037 టన్నులు, 2024లో ఈ నెంబరు 1180 టన్నులు దాటిపోయింది. అంటే ఇప్పుడు పరిస్థితి చాలా క్లియర్గా అర్థమవుతుంది. dollar మీద నమ్మకం తగ్గిపోయింది, బంగారం మీద నమ్మకం పెరుగుతోంది. ఇండియా విషయానికి వస్తే ఈ విషయంలో ఆర్బీఐ గడిచిన 1 ఇయర్లోనే 40 టన్నుల కొత్త బంగారాన్ని తన నిల్వలకు జోడించుకుంది. అదే టైంలో అమెరికా ట్రెజరీ బాండ్ల యొక్క హోల్డింగ్ని 248 బిలియన్స్ నుంచి 227 బిలియన్స్కి తగ్గించేసింది. ఒకసారి మీరు ఆలోచించండి, సాధారణంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థలు ఎక్కువగా అమెరికన్ బాండ్లను ఉంచుకోవాలి. కానీ ఇండియా మాత్రం వాటిని తగ్గించుకుంటూ బంగారం యొక్క నిల్వలు పెంచుకుంటూ వెళ్తుంది. అంటే ఇది ఒక చిన్న నిర్ణయం కాదు, మన దేశం యొక్క దీర్ఘకాలిక వ్యూహంలో భాగమని స్పష్టమవుతుంది. ఆసక్తికర విషయం ఏంటంటే ఇక్కడ ఇలా కేవలం మన దేశం మాత్రమే కాదు, గ్లోబల్ సౌత్లోని దాదాపు అన్ని సెంట్రల్ బ్యాంకులు కూడా dollar ఆధారిత ఆస్తులను తగ్గించి బంగారు నిల్వల్ని పెంచుకుంటున్నాయి. అంటే ఒక నిశ్శబ్ద సామూహిక ఉద్యమం అనేది ఇండియా లీడర్షిప్లో జరుగుతోంది. దీన్ని సైలెంట్ డీడాలరైజేషన్ అని పిలవచ్చు దీన్ని. అంటే ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, నెమ్మదిగా జరిగేటువంటి ఈ మార్పు వేగంగా ఎప్పుడు వెళ్తుంది? అంటే dollar సామ్రాజ్యాన్ని కదిలించే ఆ క్షణం ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు బంగారు యుగం మళ్ళీ వచ్చింది అని కనుక మనం చెప్తే ఇమాజినేషన్ కాదు అది, దీని వెనక పక్కా ఆధారాలు ఉంటాయి. తాజా స్టాట్స్ కూడా ఇదే చెప్తున్నాయి. అంతర్జాతీయంగా ఉండేటువంటి ద్రవ్యనిధి కానీ వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ చెప్తున్న దాని ప్రకారం చూసుకుంటే 2022 నుంచి ప్రపంచంలోని సెంట్రల్ బ్యాంకులన్నీ కూడా రికార్డు స్థాయిలో నిరంతరం బంగారాన్ని కొంటూనే ఉన్నాయి.
కేవలం 2022లో మాత్రమే ప్రపంచ సెంట్రల్ బ్యాంకులు దాదాపుగా 1136 టన్నుల బంగారాన్ని కొన్నాయి. ఇది గత 55 సంవత్సరాల్లో ఎన్నడూ ఎప్పుడూ జరగనటువంటి కొనుగోలు, అతిపెద్ద కొనుగోలు. రష్యా యుక్రెయిన్ యుద్ధం కావచ్చు, అమెరికా చైనా మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో 2023లో కూడా ఇదే ధోరణి కొనసాగుతుంది. అంటే ఇప్పుడు ప్రపంచం అనేది dollar మీద నమ్మకాన్ని కోల్పోయి బంగారం మీద నమ్మకాన్ని, అంటే ఇదే మన రక్షణ కవచం బంగారం అని స్పష్టంగా తెలుస్తుంది దీనివల్ల. దీనికి అతిపెద్ద ఉదాహరణ ఏంటంటే, రీసెంట్గా అది కనిపించింది ఉదాహరణ ఏంటంటే, అమెరికా కేవలం బ్రిక్స్ దేశాలు కలిసి కొత్త కరెన్సీ పేమెంట్ వ్యవస్థని ప్రారంభించకుండా జాగ్రత్త పడుతూ ఉంటే, ఇప్పుడు ఎస్సీఓ గురించి కూడా అమెరికా భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకయ్యా అంటే బంగారం అమెరికా ట్రెజరీ బాండ్ విషయంలో ఈ పెద్ద మార్పు సంబంధించినటువంటి వార్తలు ఎస్సీఓ సదస్సు ముందుకు సాగినప్పుడు, ఇంకా గోయింగ్ ఫార్వర్డ్ అయినప్పుడు, ఇండియా చైనా రష్యా కలిసి చేతులు గడిపినప్పుడు ఈ డిస్కషన్స్ తెర మీదకి వచ్చాయి. ప్రస్తుతం అమెరికా యొక్క యుఎస్ ట్రెజరీ బాండ్లు పనికి రాకుండా పోతున్నాయి, వాటిని ఎవరు లెక్క చేయట్లా. ఇవేంటి అసలు, ఈ బాండ్స్ ఏంటి అనేది అర్థం చేసుకోవాలి. ఇది అమెరికా ప్రభుత్వం అప్పు తీసుకునే పద్ధతి. వాస్తవానికి అమెరికా ప్రభుత్వానికి సైనిక, రోడ్లు, ఆరోగ్యం వంటి ఖర్చులకు సంబంధించి డబ్బు అవసరమైనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ప్రజలు వాళ్ళు లేదా వేరే వేరే దేశాల నుంచి అప్పులు తీసుకుంటారు. ఈ అప్పుల్ని ట్రెజరీ బాండ్స్ అంటారు. ఏ వ్యక్తి అయినా, బ్యాంక్ అయినా, దేశమైనా సరే అమెరికాకి అప్పు ఇవ్వచ్చు. బదులుగా వారికి ఏం చేస్తారంటే నిర్ణీత వడ్డీ, గడువు పూర్తయిన తర్వాత డబ్బుని తిరిగి ఇస్తారు. కానీ ఈ గ్యాప్లో, అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి ప్రపంచానికి అమెరికా మీద నమ్మకం పోయిందని స్పష్టమవుతుంది. ఎవరూ కూడా అమెరికాకి అప్పు ఇవ్వడానికి ఆసక్తి చూపించట్లేదు. అంటే కొన్ని చార్ట్లు వస్తాయి దీనికి సంబంధించి, స్టాట్ చార్ట్స్. వీటిని అబ్జర్వ్ చేస్తే యుఎస్ ట్రెజరీ బాండ్స్ యొక్క బంగారం హోల్డింగ్ ఏమో పెరిగిపోతుంది, యుఎస్ సంబంధించినటువంటి బాండ్స్ హోల్డింగ్ ఏమో విపరీతంగా.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.